శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులావాన్వయ రక్తదీపం అజానుబాహుం అరవింద దళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. శ్రీరాముడు నవమి రోజు జన్మించాడు. నవమి అంటే మారని స్థిర సంఖ్య. రాముడు కూడా స్థిర మనస్తత్వము, దృఢ సంకల్పము కలిగినటువంటి వాడు. అందువలన శ్రీరామనవమికి అంత ప్రత్యేకత ఉంది. శ్రీరాముని గురించి రామాయణంలో ఈ విధంగా ఉంది. వీర్యవా ధర్మజ్ఞస్యాగవా కృతజ్ఞతస్య నవా సత్యవాక్యం దృఢవ్రతం సర్వభూతదయ విద్వాన్ ధైర్యవతాన్ అసూయ జయ సర్వ. అటువంటి అనేకమైనటువంటి గుణాలు కలిగినటువంటి శ్రీరాముని ఆదర్శంగా చేసుకొని కేవలం భౌతిక జీవనం కంటే నైతిక జీవనానికి ప్రాధాన్యత ఇచ్చి అందరూ కూడా సుఖ సంతోషాలతో జీవించాలని ఈ క్రోధినామ సంవత్సర శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇట్లు Kanala Bayareddy, retired lecturer and lawyer, Nuzvid.